హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియో ఏంటంటే టమాటా నిల్వ పచ్చడి అనమాట. ఎండతో పని లేకుండా, ఎండబెట్టే పని లేకుండా ఈరోజు టమాటా నిల్వ పచ్చడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒక పెద్ద స్పూను మెంతులు వేయించుకోవాలి. కడాయి పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత ఒక పెద్ద స్పూన్ మెంతులు వేసుకోవాలి. వేసుకొని చిన్న మంట మీదనే అన్నీ అవి మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత రెండు స్పూన్లు జీలకర్ర అందులోనే వేసుకొని అది కూడా మంచిగా వేగాలన్నమాట. జీలకర్ర కూడా జీలకర్ర కూడా బాగా వేగిన తర్వాత మళ్ళీ కొన్ని ఒక్క స్పూను కంటే కొంచెం తక్కువనే ఆవాలు, నేను మామూలుగా అందాజ చొప్పున వేసిన అనమాట. అవి కూడా వేయించుకోవాలి, బాగా వేగాలి. మూడు బాగా వేగిన తర్వాత ఇట్లా పొడి మెత్తగా పొడి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను రెండు కిలోలు తీసుకున్న టమాటాలు, పండ్లు మంచిగా పండ్లు ఉండాలి, అన్ని మచ్చలు మచ్చలు ఉండొద్దు అనమాట, మంచిగా ఉండాలి టమాటా. ఆ కడాయిలో ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా మంచిగా మామూలుగానే వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. అన్ని వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు ఒకసారి ఉడికిన తర్వాత కొంచెం ఇట్లా వాటర్ అంతా బయటికి రావాలన్నమాట. కొంచెం కలపాలి మళ్ళీ. ఇంకా హై హై ఫ్లేమ్ పెట్టినా ఏం కాదు, ఇంకా వాటర్ ఉంటాయి కదా అడగంటది అనమాట. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత ఒక స్పూన్ అంతా ఉప్పు అది పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలిపి మంచిగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఈ పసుపు వేసిన తర్వాత కొంచెం ఇంకా చిన్నగా పెట్టుకోవచ్చు, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది పచ్చడి అయితే, ఎన్ని రోజులు ఉన్నా ఖరాబ్ కాదు అసలు. ఒక్క చుక్క టమాటాలు మర్చిపోయినా చెప్పడం, టమాటాలు కడిగి మంచిగా తుడవాలన్నమాట బట్టతోటి. ఆ నీళ్ళ చెమ్మ అనకుంటూ లేకుంటూ ఉండాలన్నమాట. మంచిగా ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి. అయితే ఒక కిలోకి ఒక యాభై గ్రాములు చింతపండు అనమాట. రెండు కిలోలు కదా, రెండు కిలోల టమాటాకి ఒక వంద గ్రాములు చింతపండు వేసిన నేను. చింతపండు వేసుకోవాలి ఇప్పుడు టమాటాలలోనే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా చిన్న మంట మీద మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. వాటర్ చుక్క ఉండొద్దు, వాటర్ అయితే అస్సలు ఉండొద్దు టమాటాలల్లో, ఖరాబ్ అవుతుంది. చింతపండు కూడా మెత్తగా ఉడి మంచిగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా మెత్తగా ఉడికింది కదా, అడుగంటుతుంది అనమాట. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఇంకా పక్కకు పెట్టుకోవాలి. అది అది బాగా చల్లగా అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఇంకా మిక్సీకి వేసుకోవాలి. కొంచెం ఉంచుకోవాలన్నమాట, ఒక రెండు మూడు చెంచాలంతా అలా పక్కకు పెట్టేసుకోవాలి. అయితే అది మెత్తగా మిక్సీ పట్టుకొని మళ్ళీ అదే అందులోనే వేసుకోవాలి. కొంచెం అట్లా కొంచెం ఉన్నదనుకో, కొంచెం ఇట్లా ముక్కలు ముక్కలు మంచిగా టేస్ట్ బాగుంటుంది అనమాట. అయితే ఒక కిలోకి ఒక కా ఒక స్పూన్ కారం వేసిన నేను, కొంచెం కారం ఎక్కువ ఉంటుంది అనమాట.
ఒక స్పూనున్నర జీలకర్ర మెంతులు ఆవాలు పొడి వేసిన, ఒక నాలుగు స్పూన్లు ఉప్పు వేసిన అనమాట. కారం మీది కారాన్ని బట్టి వేసుకోవచ్చు, కారం బాగుంటుంది అనేసి నేను ఒక కిలోకి ఒక స్పూన్ వేసిన అనమాట. అది కూడా బాగా మంచిగా చిన్న మంట మీద మెత్తగా ఇట్లా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక మిక్సీ పట్టుకున్నాక కూడా ఏమన్నా వాటర్ వాటర్ ఉన్నా కానీ ఖరాబ్ కాకుండా మిక్సీ పట్టినాక కూడా మంచిగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకొని అది పక్కకు పెట్టుకున్న తర్వాత రెండు కిలోలు కదా, నేను ఒక మూడు వందల గ్రాములు నూనె తీసుకున్నా. తీసుకొని జీలకర్ర ఆవాలు ఒక పిడికెడు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఎండుమిర్చి అయితే చాలా వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే నాకు చాలా ఇష్టం అనమాట, మంచిగా ఉంటుంది అది. ఎండుమిర్చి ఒక ఇరవై గాలు వేసిన నేను. ఒక వంద గ్రాములు వంద గ్రాములు నూట యాభై గ్రాములు ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక పిడికెడు కరివేపాకు. ఇవి బాగా మంచిగా ఫ్రై కావాలన్నమాట. మంచిగా ఫ్రై, పోపు ఎంత మంచిగా ఫ్రై అయితే టమా పచ్చడి అంతా బాగుంటుంది. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఎల్లిపాయ పేస్ట్ వేసుకొని ఎల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా కలుపుకోవాలన్నమాట. అది మాడిపోకుండా కలుపుకొని ఇంకా దించేసుకోవాలి. దింపి మొత్తం కంప్లీట్గా చల్లారాలి. పే టమాటా పేస్ట్ అయినా పోపు అయినా బాగా చల్లగా అయిన తర్వాత పోపు పచ్చళ్ళు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎన్ని రోజులైనా కలర్ మారదు, టేస్ట్ మారదు, ఖరాబ్ కాదనమాట. వాటర్ అయితే చుక్క కూడా ఉండొద్దు. మంచిగా వాటర్ లేకుండా చాలాసేపు ఉడికించుకోవాలి చిన్న మంట మీద. అన్నీ పర్ఫెక్ట్గా వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది పచ్చడి అయితే, రెడ్ కలరు, టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎండబెట్టని అవసరం లేకుండా అన్నము దోశలోకి చాలా బాగుంటుంది. ఎంత బాగుందో రెడ్ కలర్గా. నేనైతే ఇంట్లో కారమే వేసిన అనమాట. ఓకే అండి, మీరు కూడా ఇట్లా చేయండి. చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.